Mystic vibration numerology number 7. ఈ సంవత్సరం 7 అనే నెంబరు మనకి కొంచెం ఇబ్బందులు ఇస్తుందండి. అఫ్కోర్స్ నేను ఇంతవరకు కూడా 2025 ఎలా ఉంటుందని చెయ్యకపోవడానికి ఒకానొక కారణం, లెక్కలన్నీ వేస్తున్నప్పుడు ఎలా చెప్పాలి మీకు బాగుండదు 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 అని ఎలా చెప్పేయాలి? నేను బాగుండదు అని చెప్పలేదు, బాగానే ఉంటుంది. నేను చెప్పలేదు అనుకోండి, మీకు ఎదురయ్యే ఇబ్బందులు ఏమన్నా తక్కువ అవుతాయా? అట్లీస్ట్ మీకు బాగుండదని నేను చెప్తే మీరు జాగ్రత్తగా ఉంటారు కదా. ఫ్యూచర్లో బాగుంటుందని తెలిసినప్పుడు జాగ్రత్తలు ఏమీ అవసరం లేదండి. బట్ ఎప్పుడైతే బాగుండదు అని తెలుసుకున్నామో కాస్తంత జాగ్రత్తగా ఉండటంలో తప్పేం లేదు కదా. సాఫీ రోడ్డు మీద ప్రయాణం బ్రహ్మాండం, సాఫీ రోడ్డు మీద నడక బ్రహ్మాండం. అది గతుకులు గతుకులుగా ఉన్నప్పుడు ఒళ్ళు హూనమైపోతుంది. జాగ్రత్త తెలుసుకుంటే ఆ గతుకుల రోడ్డుని తప్పించుకోండి. ఏ శాస్త్రమైనా ఇదిగానే చెప్పేది, నేను కూడా ఇదే చెప్తున్నాను. సో 7లో కొంచెం లిటిగేషన్స్ ఉండొచ్చు, అనుకున్న పనులు జరగకపోవచ్చు, కొంచెం నిరాశ నైరాస్యం, ఏంటి మన జీవితం ఇంతేనా. ఒక్కొక్కసారి నెగిటివ్ తాలూకు ఆలోచనల స్పీడ్ చాలా ఎక్కువ అవుతుందండి. ఒకటే చెప్తానండి, నెగిటివ్ ఎక్కువగా ఉన్నప్పుడు దీని పరిష్కారం ఒకటే, మనం ఈ ప్రపంచం నుంచి నిష్క్రమించడం అన్నప్పుడు మీరు ఇంకే శాస్త్రం జోలికి రావద్దు. నిష్క్రమణే మీ దాంట్లో రాసి ఉంటే ఎలాగైనా జరిగిపోతుంది. లేని నిష్క్రమణం తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తుంది 7, చూసారు, అక్కడ దెబ్బ పడుతుంది. కాబట్టి 7 వాళ్ళు అన్ని విషయాలలో కాస్తంత జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇప్పుడు 7 కనుక జనవరి నెలలో పుడితే వాళ్ళ మీద ఏ నెంబరు ముందే చెప్పుంటాను మీకు. 7 + 1 8, 8కి 9 కలపండి, 9 + 8 17. 17 మిమ్మల్ని రూల్ చేస్తుందండి. మీ నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది, మీ కాన్ఫిడెన్స్ మిమ్మల్ని కాపాడుతుంది, మీ విచక్షణా శక్తి మిమ్మల్ని కాపాడుతుంది. ఈ మూడిటిని కనుక మీరు లూజ్ అయితే ఈ 17 మీకు నిజంగా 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 సంథింగ్ సదృశ్యం. జాగ్రత్త. సో ఈ 17 నెంబర్ని మీ డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడుందో దానికి కలపండి. 17కి 17 వచ్చేసింది అనుకోండి, జాగ్రత్తగా ఉండండి. 17కి కలిపినప్పుడు టోటల్ 1 వచ్చింది అదృష్టవంతులు. 17 కలిపినప్పుడు 2 వచ్చిన అదృష్టవంతులే, 17కి 5 వచ్చిన అదృష్టవంతులే. లెక్కలు వేసుకోండి. ఈ లెక్కలు వేయడం మా వల్ల కాదు, మా మనీ నెంబర్ ఎంత సింపుల్. దానికి నన్ను రీచ్ అవ్వటానికి నా నెంబర్స్ ఎలాగో మీకు ఉన్నాయి, కనుక్కోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.